గత నాలుగైదు సంవత్సరాలుగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ బాగా వైరల్ అవుతుంది. ఆ పోస్ట్ మీ ముందు పెడుతున్నాను. ఆ పోస్ట్లో ఏముందంటే, హిందువులు కేకుకు కకృతిపడి క్రిస్మస్ కోసం చర్చికి వెళ్తారంట. అంటే కేక్ తినటం కోసం ఈ క్రిస్మస్ చేస్తారు కదా చర్చిల్లో, ఆ కేక్ కోసం చర్చిల్లోకి వెళ్తే సడన్గా వాళ్ళ రింగ్ టోన్ వస్తే దాంట్లో హిందూ పాట ఉంటుందంట. చూడండి, హిందువులు కేక్ ముక్క కోసం ఆశపడి క్రిస్మస్కి చర్చికి వెళ్తారా? ఎంత భయంకరమైనటువంటి విషయం. అంటే హిందువులను అవమానపరిచినట్టే కదా ఇది. కేకు ముక్క కోసం చర్చిలకి వెళ్తారా? ఇంతకుముందు కూడా చాలామంది సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు, కేకు ముక్కకు ఆశపడి క్రిస్మస్ ఎక్కడ ఎక్కడైనా జరుగుతుంటే దాని దగ్గరికి వెళ్తారంట హిందువులు. తప్పు కదా ఇది. మొన్న ఒకళ్ళు కూడా ఒక కామెంట్ పెట్టారు, బియ్యం కోసం మతం మారుతారంట. రెండు వందల రూపాయలు బియ్యం కోసం మతం ఎవరు మారుతారండి? అంత భయంకరమైనటువంటి పోస్టులు మంచిది కాదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళని అడుగుతున్నాను, కేకు ముక్కల కోసం హిందువులు చర్చిలో జరిగే క్రిస్మస్కి వెళ్తారా? అలా వాళ్ళని అవమానపరిచినట్టే కదా ఇది. ఈ పోస్టులు పెట్టింది కూడా హిందూకు సంబంధించినటువంటి వాళ్ళేనండి. మీరు చూడండి, ఆ పేజ్ మీ ముందులో మీకు కుదరదు అది. ఆ పేజీలు కొన్ని సోషల్ మీడియాలో హిందువులే కేకు ముక్కల కోసం ఆశపడి చర్చిలోకి వెళ్తే అక్కడ హిందూ రింగ్ టోన్ రింగ్ అయితే ఇది కామెడీగా మంచిది కాదు ఇట్లాంటివి. ఇది అవమానపరిచినట్టు అయింది అనమాట హిందువుల్ని. దయచేసి ఇట్లా కేకు ముక్కల కోసం ఆశపడి చర్చిలకి వెళ్తారు, రెండు వందల రూపాయల కోసం మతం మారుతారు. రెండు వందల రూపాయల కోసం ఎవడైనా మతం మారుతాడా? ఇప్పుడు బ్రాహ్మణులు చౌదరులు కమ్మలు, ఇప్పుడు చర్చిలోకి వెళ్తే బ్రాహ్మణులు చౌదరులు కమ్మలు ఉంటా కమ్మాస్ ఉంటారండి చర్చిల్లో. మీరు ఒకసారి చర్చిలోకి వెళ్ళండి, మరి వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, పవర్ ఉంది, వేల కోట్ల రూపాయల డబ్బు ఉంది. మన ఇండియా మొత్తంలో పెద్ద పెద్ద పొలిటీషియన్స్ ఉన్నారు, బ్రాహ్మిన్స్ ఉన్నారు. వాళ్ళు ఏం ఆశపడి వెళ్తున్నారు క్రిస్టియానిటీలోకి? ఇవన్నీ కూడా కింద కామెంట్లు పెడుతున్నారు. కామెంట్లు పెడుతుంటే దానికి మేము రెస్పాన్స్ అనేది ఇస్తున్నాం. దీని గురించి మీరు కూడా ఖచ్చితంగా కామెంట్.